హాయ్ అండి, welcome to Poornima collection. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి అండి, కమెంట్ చేయండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి అండి. మమ్మల్ని వాచ్ చేస్తూ మీకు అవసరం లేకుండా మీ తెలిసిన వాళ్ళకి చెప్తూ ఉండండి అండి. ఇవి వచ్చేసి డో డోలా శారీస్ అండి. ఇవన్నీ ఇవి చూడండి, ఇక్కత్ ప్యాటర్న్లో వచ్చాయి. ఏనుగులు పిచ్చుకలు ఇట్లా వచ్చాయండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. మెహందీ గ్రీన్కి మే రెడ్ రెడ్ బార్డర్ వచ్చిందండి. అలాగే వచ్చేసి బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ ఇలాగా బాందిని బుట్టీస్తో వచ్చిందండి. బ్యూటిఫుల్ పళ్ళు. ఇవన్నీ ఇవి వచ్చేసి మిస్ప్రింట్ శారీస్ అండి. చాలా అంటే చాలా బాగున్నాయి క్వాలిటీ. ఇవి వచ్చేసి మన బయట వచ్చేసి సెవెన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ అలా ఉంటాయి మ్యాక్సిమం వచ్చేసి. ఈ క్వాలిటీలో అయితే రకరకాల క్వాలిటీస్ వస్తున్నాయండి. ఫ్రెష్ కూడా త్రీ నై అదే సిక్స్ హండ్రెడ్కి సెవెన్ హండ్రెడ్కి అలా కూడా వస్తున్నాయి. అవన్నీ క్వాలిటీస్ తేడా అండి. ముగ్ధా సిల్క్ అనేది కొంచెం వేరుగా ఉంటుంది, డోలా వేరుగా ఉంటుంది. ఇదిగోండి మిస్ప్రింట్ అంటే ఎట్లా అంటే ఇదిగో లైక్ ఇది చూడండి, కొంచెం అలాగా అట్లా కనిపిస్తుంది. అంటే అది కట్టుకుంటే పెద్ద ఏం అనిపించదు. అట్లాంటి చిన్న చిన్నవి ఉంటాయండి. అందుకే మనకి చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్లో వస్తుంది. ఫోర్ ఫార్టీ ఫైవ్ అండి, plus shipping extra. Next colour వచ్చేసి ఇదిగోండి బ్లూ అండి, రాయల్ బ్లూ, రాయల్ బ్లూ అండి. రాయల్ బ్లూనేనా సిరా బ్లూ. ఇది కింద జకాట్ బార్డర్ చూడండి. ఇది నేను మూంగా సిల్క్ పెట్టాను, ఆ శారీస్లో వచ్చింది. అంటే టూ థౌజండ్ శారీస్కి అలా వచ్చింది ఆ బార్డర్ అలా వచ్చింది. దీనికి కలర్కి సిల్వర్ కాంబినేషన్లో వచ్చిందండి. శారీ అంతా ప్లెయిన్ వచ్చింది. బ్లౌజు పళ్ళు డిజైన్ ఇచ్చాడండి. కామన్ బ్లౌజ్ పెడితే శారీ లుక్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. ఇదిగోండి పళ్ళు వచ్చేసి ఇలా ఉంది. ఇవన్నీ కత్ డిజైన్ లాగా ఉన్నాయండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంది. చాలా బాగుందండి. క్వాలిటీ కూడా చాలా బాగుంది. మీరే చూస్తున్నారు కదా, షైన్ అవుతుంది కూడా క్లాత్ అయితే కనుక. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇలా ఉందండి. కింద జకార్డ్ బార్డర్ వీవింగ్ అనండి ఇవన్నీ. ఇది శారీ వచ్చేసి ఇలా అంతా డైమండ్ షేప్లో ప్యాటర్న్ వచ్చింది. మనం లాస్ట్ టైం మిస్టేక్ శారీస్లో అమ్మామండి. లెనిన్ సిల్క్ మిక్స్ అండి. ఫ్యాన్సీ క్లాత్ లాగా వాడుకోవచ్చు. ఆఫీస్ వేర్ అట్లా బాగుంటుంది. చాలా లైట్ వెయిట్ ఉంది, ఎత్తుకున్నట్లు ఏమి ఉండదండి. మనం మిస్టేక్స్లో కాబట్టి త్రీ త్రీ థర్టీ త్రీ థర్టీకి అమ్మాము. ఇవి మిస్ప్రింట్స్లో వచ్చాయి కాబట్టి ఎక్కడన్నా చిన్నది కనిపిస్తుంది కనిపించి కనిపించినట్లే ఉంటాయండి. నేను మీకు ఓకే అనుకున్నప్పుడు చెక్ చేసే పంపిస్తాను. పనికి రాకుండా బయటకు ఏదన్నా మిస్టేక్స్ ఉంటే మాత్రం మిస్ డ్యామేజ్లు ఉండవు, మిస్ప్రింటేనండి. పెద్ద పెద్దగా ఉంటే మాత్రం పంపించను. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది. అదర్వైజ్ పళ్ళు అంటే ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి త్రీ నైంటీ నైన్ అండి. Three ninety nine shipping extra. Next sari వచ్చేసి ఇదిగోండి, ఇది కూడా లెనిన్ టైపే ఉందండి. లెనిన్ సిల్క్ మక్స్ టైప్గా ఉంది. వీవింగ్ బార్డర్ అండి. పళ్ళు శారీ అంతా ఫ్లోరల్ ప్రింట్ వచ్చింది. చాలా బాగుంది. ఇదిగోండి పళ్ళు ఇలా వస్తుంది, బ్లౌజ్ ఇలా వస్తుంది. శారీ చాలా బాగున్నాయండి. అన్ని లైట్ వెయిటే ఉన్నాయి, ఫాలింగ్ ఉంటాయండి, ఎత్తుకున్నట్లుండవు. లాస్ట్ టైం కూడా ఇట్లా తీసుకున్న వాళ్ళు మిస్టేక్స్తో త్రీ ఫిఫ్టీకి ఇచ్చాను అన్నాను కదా, ఫీడ్బ్యాక్ ఇచ్చారు బాగున్నాయి అని చెప్పేసి.
మిస్టేక్వి మిస్ప్రింట్వి క్వాలిటీకి రాజీ పడుతున్నారండి. క్వాలిటీస్ అయితే చాలా బాగుంటున్నాయి మనకి, మంచి క్వాలిటీస్ ఇట్లా. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి ఈ శారీస్ లాస్ట్ టైం మిస్టేక్ శారీస్లో కూడా వచ్చాయండి. చాలా అడిగారు, అయిపోయాక కూడా మళ్ళీ మళ్ళీ మెసేజ్లు వచ్చాయి, మళ్ళీ రీస్టాక్ అయినట్లు. ఇది డ్యామేజెస్ అండి, ఇవి మిస్ప్రింట్స్. చాలా బాగుంది క్లాత్ అయితే మాత్రం. ఇదంతా ఇలా ఫ్లోరల్ ప్రింట్ వస్తుంది, కింద అలా బార్డర్ వస్తుంది, చిన్న జరీ వీవింగ్లో వస్తుందండి, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఈ శారీస్ మీకు గుర్తుండే ఉంటాయి. ప్లెయిన్ బ్లౌ ప్లెయిన్ శారీ వచ్చి కింద ఇలా బార్డర్ వచ్చిన వాటికేమో డిజైన్ బ్లౌజ్, డిజైన్ బ్లౌ పళ్ళు వచ్చింది. శారీ అంతా ఇలా డిజైన్ వచ్చిన వాటికేమో ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది. ఇది కూడా అండి four fifty rupees plus shipping extra. Next sari వచ్చేసి ఇదిగోండి మెహందీ గ్రీన్ అండి. చాలా బాగుంది ఇది మాత్రం, చాలా లై లైట్ వెయిట్ ఉన్నాయి, అన్నీ షైన్ అవుతున్నాయండి బాగా. కింద అంచు కూడా చూడండి పట్టు చీరలాగా ఉందన్నమాట. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది, పళ్ళు ఇలా వస్తుంది. ఇందాక మనం దీన్ని బ్లూ కలర్ లో చూసాం కదా, ఇప్పుడు మెహందీ గ్రీన్ లో. చాలా అంటే చాలా బాగుందండి క్వాలిటీ, ఎవరు మిస్ కావద్దండి ఈ కలెక్షన్ అయితే మాత్రం. Four fifty plus shipping extra అండి. నెక్స్ట్ సారీ వచ్చేసి కొంచెం ఎమరాల పచ్చ గ్రీన్, ఎమరాల పచ్చ డార్క్ కాదండి, గ్రీన్ కలర్లో ఇలా ఫ్లోరల్ ప్రింట్ వచ్చింది, కింద బార్డర్ వచ్చేసింది, వీవింగ్ బార్డర్స్ ఏనండి అన్ని. పళ్ళు ఇలా వస్తుంది, బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇవన్నీ మిస్ప్రింట్ శారీస్ అండి, మ్యాక్సిమం రాకపోవచ్చు, ఎక్కడన్నా వచ్చినా కానీ కనిపించిన ఏరియాలలోనే ఉంటాయి. నాకైతే ఇప్పటి వరకు తగలలేదు, మడతలు తీస్తే పాడైపోతాయని తీసేయడం లేదు. నెక్స్ట్ శారీ వచ్చేసి రేడియంట్ ఎల్లోకి కాపర్ తోటి అలా బార్డర్ వచ్చిందండి. ఇది మిస్టేక్ శారీ అండి. ఎక్కడైనా కనిపించిన ఏరియాలలో ఉన్న ఉన్న శారీస్ని మాత్రమే పంపిస్తున్నాను. లాస్ట్ టైం కూడా అలానే చేశాను కదా, వీటిలో కొన్ని అలా వచ్చాయి, అవి ఇస్తున్నానండి. కుచ్చిళ్ళలో దోపుకునే దగ్గర కానీ, ఫాల్ కుట్టుకునే దగ్గర కానీ, పళ్ళులో పై వైపు పోయిన శారీసే ఇస్తానండి. Four ninety nine plus shipping extra అండి, three ninety nine plus shipping. Next sari వచ్చేసి ఇదిగోండి మెరూన్ షేడ్ అండి. ఇవన్నీ ప్రీవియస్ వీడియోస్లో చూపించాను, కొన్ని కొన్ని ఉన్నాయి వాటిలో పెట్టాను, కొన్ని వీటిలో వచ్చినాయి. అదిగోండి ఇవి హై క్వాలిటీ ఉంటాయండి. ఇవి మనకు వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ నుంచి థౌజండ్ ఉంటాయి, అవి వచ్చేసి సిక్స్ హండ్రెడ్ నుంచి ఎయిట్ హండ్రెడ్ లోపు ఉంటాయి. ఇవి ఎయిట్ హండ్రెడ్ నుంచి థౌజండ్ లోపు ఉంటాయి. ఈ క్వాలిటీ బాగుంటుంది. అయినా డ్యామేజెస్లో కూడా ఫోర్ హండ్రెడ్ దాకా పెట్టాము అంటే క్వాలిటీ ఒకటేనండి, వేరియేషన్. ఇదిగోండి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఇవైతే చాలామంది సాటిస్ఫై అయ్యారండి తీసుకున్న వాళ్ళు. పళ్ళు ఇలా వస్తుంది, బ్లౌజ్ ఇలా వస్తుంది, శారీ అంతా ఇలా ఉంటుంది. డ్యామేజెస్ అనేవి కనిపించిన ఏరియాలో ఉన్నవే పంపిస్తానండి, అదొకటి గుర్తుంచుకోండి. డ్యామేజ్ వల్ల ఎవరు బాధపడనక్కర్లేదు. చిన్న చిన్న అడ్జస్ట్మెంట్లు చేసుకోవడం వల్ల చాలా అంటే చాలా బడ్జెట్ ఫ్రెండ్లీగా మంచి మంచి కలెక్షన్ వస్తుందండి. నేను ఫస్ట్ నుంచి చెప్తుంది అదే, బ్రాండెడ్ శారీస్ అవన్నీ కూడా నేను చిన్న చిన్న మిస్టేక్స్ తేవడం వల్ల చాలా బడ్జెట్ ఫ్రెండ్లీగా వస్తాయి. అలా అడ్జస్ట్ అయ్యే మెంటాలిటీ ఉన్న వాళ్ళే కొనుక్కోనండి, ప్రో కొనుక్కోనండి.